నమస్కారాలు. సిపిఐఎంఎల్ పార్టీ ప్రసాద్ అన్నగా నేను మాట్లాడుతున్నా. అయితే ఇవాళ అవినీతి అనేది గత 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 పాలకులలో కూడా అవినీతి అనేది జరిగింది. కానీ ఈ ఇక్కడ ఈ ప్రభుత్వం వచ్చిన ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో జరిగినటువంటి అవినీతి చాలా పెద్ద అవినీతి, తీవ్రమైనటువంటి అవినీతి. ఇక్కడ అక్కడ అనకుండా అంతటా అవినీతి జరిగింది. ఎమ్మెల్యేల నుంచి మొదలుకొని మంత్రుల నుంచి మొదలుకొని కేసీఆర్ కుటుంబం వరకు వేల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు జమాయించుకున్నటువంటి విషయాలు వాస్తవాలు. భూముల రూపంలో కానీ, డబ్బుల రూపంలో కానీ, ఇంకా ఇతర సంపదల రూపంలో కానీ, పెద్ద పెద్ద బిల్డింగులు, బంగ్లాల రూపంలో కానీ ఇవాళ టీఆర్ఎస్లో ఉండబడినటువంటి వాళ్ళందరికీ ఇంత పెద్ద మొత్తంలో ఆస్తులు ఎట్లా వచ్చినాయంటే అవినీతి వల్ల వచ్చినాయి అనేది మన అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇవాళ ఒక ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగినటువంటి ఈ భారీ కుంభకోణం, భారీ అవినీతి మీదనే విచారణ కాకుండా మిషన్ భగీరథ కానీ, మిషన్ కాకతీయ కానీ, లేకపోతే ఇంకా ఇతర అనేక అంశాల మీద కూడా విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉంది. అన్నింటిలో జరిగింది, అన్ని రంగాలలో కూడా అవినీతి జరిగింది. వీటన్నిటి మీద కూడా విచారణ చేయాలి. అదే సమయంలో ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు ఇంత పెద్ద బాహుబలి ప్రాజెక్టు, బాహుబలి మోటార్లతో కూడినటువంటి ఈ ప్రాజెక్టు విద్యుత్ ఆధారిత ప్రాజెక్టును నిర్మించాల్సినటువంటి అవసరమే లేదు. ఒక మాటలో చెప్పాలంటే ఇంత పెద్ద ప్రాజెక్టు నిర్మించి ఆర్థిక భారాన్ని ప్రజల మీద మోపడం తప్ప ఇంకొకటి కాదు. అవినీతికి అన్నిటికీ కూడా అలవాలంగా ఇట్లాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు కొట్టి వాళ్ళు మరి డబ్బు పోగు చేసుకోవడానికి, అవినీతి పాలు అవినీతి పరులు కావడానికే ఇది ఉపయోగపడుతుంది తప్ప ఇంకోటి కాదు. ఇవాళ ఈ విద్య విద్యుత్ ఆధారితటువంటి ఈ ప్రాజెక్టు వల్ల ఇవాళ రైతుల మీద ఎంతో భారం పడేది. ఇప్పటికే ఫ్రీ కరెంట్ ఉన్నది కాబట్టి వాళ్ళు బతికి బయటపడుతున్నారు. కానీ నిజంగా ఈ వాటర్ కనుక రైతులు మరి బిల్లు చెల్లించే విధంగా కరెంటు వాడుకునేటట్లయితే వాళ్ళు మోయలేని భారం అవుతుంది. మాకు మెట్ట పంటలను వేసుకుంటాం కానీ వరి పంట అవసరం లేదనే కాడికి రైతులు వచ్చేటువంటి ప్రమాదం కూడా లేకపోలేదనేది నేను అభిప్రాయపడుతున్నా. ఇకపోతే మిషన్ భగీరథలో మాత్రం చాలా కుంభకోణాలు పైపులలో పైపులలో జరిగినటువంటి కుంభకోణం మామూలుది కాదు. ఇవాళ ఇంటింటికి నేను నల్లాల ద్వారాగా వాటర్ అందిస్తున్నాం అని చెప్పి ఇవాళ ప్రభుత్వం ఏదైతే చెప్తున్నదో ఇదంతా కూడా శుద్ధ అబద్ధం. ఇవాళ ఎక్కడ కూడా ప్రజలు నోట్లో నీళ్లు పోసుకోవడం లేదు, ఆ నీళ్ళు ఎక్కడ కూడా తాగటం లేదు. అది కూడా చాలా ప్రాంతాలలో, చాలా వందల గ్రామాలలో కూడా వాటర్ సౌకర్యం లేదు. రెండోది, వచ్చిన కాడ కూడా రెండు బిందెలు మూడు బిందెల కంటే ఎక్కువ రావు. అవి కూడా ఇంట్లో వాడుకోవడానికి తప్పితే తాగడానికి అయితే కాదనేది వాస్తవం. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కూడా ఊరూరికి మీరు పర్యటించి వాస్తవాలు తెలుసుకుంటే బాగుంటుంది. అందుకనే ఇవాళ అది పూర్తిగా విఫలమైనటువంటి కార్యక్రమం అది. అందుకని చెప్పని పెద్ద కుంభకోణం జరిగింది పైపు లైన్లో, పైపుల కాంట్రాక్టులలో కానీ ఇప్పుడు దాంట్లో కూడా కుంభకోణం ఈ ఈ కాళేశ్వరంలో జరిగిన తర్వాత వచ్చే పెద్ద కుంభకోణం ఏదంటే మరి పైపుల కుంభకోణం అనేది కూడా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే ఇవాళ ఈ ప్రాజెక్టుకు సంబంధించి నాకున్న పరిజ్ఞానం కానీ లేకపోతే ఇతరులు చెప్పేదాన్ని బట్టి చూస్తే ఇవాళ ఆ ప్రాజెక్టు వాటర్ ఏ మేరకైతే మనం వాడుకోవడానికి అవకాశం ఉంటుందో ఆ మేరకే వాడుకొని మిగతా వాటిని వదిలేయడం మంచిది. ఇంకా మళ్ళీ పునర్నిర్మాణం చేయడమో, మళ్ళీ కట్టడమో, మళ్ళీ ఇంకా ఆర్థికాన్ని వెచ్చించి చేయడం అనేది దండగమారి వ్యవహారం అవుతుంది. అందుకని చెప్పి దానివల్ల ఉపయోగమే లేదు. ఇట్లాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు అవసరం లేదు. చిన్న చిన్న మోటార్ల ఉదాహరణకు ఇవాళ మరి ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మనకు మన తుపాలగూడెం దగ్గర ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఏదైతే ఉన్నదో అది చిన్న ప్రాజెక్టు. దాని ద్వారాగా కొన్ని వేల ఎకరాలకు నీరు నీటిపారుదల జరుగుతూ ఉన్నది. ఆయకట్టు కూడా పెరుగుతుంది, పెంచుకోవడానికి అవకాశం ఉన్నది. దానికి సపోర్ట్గా నీళ్లు నిల్వ ఉండడం కోసం అహర్నిశలు ఇరవై నాలుగు గంటల వాటరు మరి వచ్చేటట్టుగా అక్కడ ఒక ప్రాజెక్టు కట్టారు. అది చెక్కు చెదరకుండా ప్రాజెక్టు కొనసాగుతూ ఉంది. అలాంటి చిన్న చిన్న మోటార్లతోటి మరి భారీ స్థాయిలో కాకుండా ఆ మోతాదులో తుపాలగూడెంలో కట్టినటువంటి ఏదైతే దేవతల ప్రాజెక్టు ఉన్నదో ఆ స్థాయిలో అనేక ప్రాంతాలలో అనేక వాగులకు ఎక్కడైతే వాటర్ సౌకర్యం ఉందో అక్కడల్లా కూడా కట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవాళ అట్లాంటి వాటి కోసమే వేచి చూడాలి తప్ప ఇంకోటి కాదు. ఇకపోతే ముఖ్యంగా ఇవాళ ఈ అవినీతి పరులైనటువంటి వాళ్ళు ముఖ్యమంత్రి నుంచి మొదలుకొని ఎమ్మెల్యేల వరకు ఎవరి పాత్ర ఎంత ఉందనేది కూడా తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. దానికి మరి సిబిఐ అనేది కాదు, సిబిఐ ద్వారాగా విచారణ జరగదు. ఎందుకంటే రాజకీయ మరి ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి, రాజకీయ కుమ్మక్క అయ్యేటువంటి ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి విచారణ దాని దాకా పోవద్దు. అందుకని ఒక పక్కన ఇవాళనే కిషన్ రెడ్డి గారు బాగా మాట్లాడుతున్నాడు, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఇద్దరు ఒకటే, ఇద్దరు కుమ్మక్కై ఉన్నారు, మీ కుమ్మక్కు నిజం కాకపోతే వెంటనే మీరు కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాసి సిబిఐని కోరండి, మీకు దమ్ముంటే అని చెప్పి ఇందాకనే మాట్లాడినటువంటి విషయం కూడా నేను విన్నాను. అందుకని చెప్పి దీంట్లో కూడా కుట్ర ఉందనేది మనం అందరం అనుకొని ఇవాళ ఈ విచారణ కార్యక్రమం ఏదైతే ఉందో దీన్ని వేగంగా దీన్ని ముందు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. దీని మీద ఉద్యమాలు కూడా అవసరమైతే నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా దీని మీద శ్రద్ధ పెట్టి మరి ఈ అవినీతి పరుల పరుల బండారాన్ని బయటపెట్టి ప్రజలకు తెలియజేసే విధంగా ఈ ప్రభుత్వం మసులుకోవాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.
Thank you. ఇప్పుడు.